ఏపీ రవాణా, క్రీడలు, యువజన శాఖల మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వారి సోదరులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డిల జన్మదిన వేడుకలను అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలో మాజీ ఎంపీటీసీ టీడీపీ నాయకులు యనమల మదన్ మోహన్ ఆధ్వర్యంలో పండుగ వాతావరణంలో నిర్వహించారు. వారి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు వైద్యాధికారులతో కలిసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదాన శిబిరంలో యువత, టీడీపీ నాయకులు, అభిమానులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం గావించారు. అదేవిధంగా కేక్ కటింగ్ నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా అభిమాన నాయకుడు, ఆరాధ్య దైవంగా భావించే మండిపల్లి సోదరుల జన్మదిన వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందన్నారు. వారు చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో అనంతపురం గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు.
ఈరోజు రాయచోటి తాలూకా లక్కిరెడ్డిపల్లి మండలంలో మన రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు వారి సోదరులు లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు లక్కిరెడ్డిపల్లిలో మెగా రక్తదాన శిబిరం అలాగే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా రక్తదాన శిబిరానికి రాయచోటి తాలూకా నుంచి విశేషంగా యువత ముందుకొచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మండిపల్లి పుట్టినరోజు సందర్భంగా మేము రక్తం ఇస్తామని స్వచ్ఛందంగా రావడం జరిగింది. అలాగే ఈ మంచి మనసున్న మహారాజులు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మా లక్కిరెడ్డిపల్లి మండల ప్రజల తరపున, కార్యకర్తల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రాయచోటిని అభివృద్ధి పథంలో నడిపించే ఏకైక నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. ఏ ఒక్క పని అవసరమైనా కూడా, ఏ ఒక్క అవసరమైనా కూడా ఫోన్ చేసిన ప్రతి విషయంలో మాకు స్పందిస్తూ ఈ లక్కిరెడ్డిపల్లి అభివృద్ధిలో కూడా పాలు పంచుకుంటున్నారు. మరొక్కసారి మా లక్కిరెడ్డిపల్లి మండల ప్రజల తరపున, పార్టీ కార్యకర్తల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.